రుణమాఫీ లక్ష రూపాయల వరకు చేస్తాను, అది చేయలేదు. మద్దతు ధర వచ్చేటట్టు చేస్తాను, అది లేదు. ఏముందయ్యా, ఏం మిగిలిందయ్యా మనకంటే ఐదు లక్షల కోట్ల అప్పు, నిరుద్యోగుల సమస్యలు, పండించిన పంటను కొనుగోలు చేయనటువంటి వ్యవస్థలు ఈరోజు తెలంగాణలో ఉంది. కాబట్టి ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు నడుపుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ, TRS పార్టీ రెండింటినీ దూరంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే గతంలో లాగా రైతు సంక్షేమం కోసం రుణమాఫీ జరుగుతుంది, రైతు సంక్షేమం కోసం సబ్సిడీతో విత్తనాలు ఇచ్చిన సంగతి విత్తనాలు దొరుకుతాయి, పండించిన పంటని ఐకేపీ వ్యవస్థ ద్వారా కొనుగోలు చేసినట్టుగా మళ్లీ కొనుగోలు జరుగుతుంది. చదువుకున్న ప్రతి వాళ్ళకి మేము ఇచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి వ్యవస్థలు కంటిన్యూ అవుతాయి. చదువుకున్న ప్రతి వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతాయి. రైతులు ఆత్మగౌరవంతో బతుకుతారు. నాగార్జున సాగర్ లాంటి డ్యాములు కట్టి నీళ్లు పారించినటువంటి వ్యవస్థలు కొనసాగుతాయి. ఎలిమినేటి మాధవరెడ్డి లాంటి ప్రాజెక్టులు చేపట్టిన అవి కొనసాగుతాయి. కరెంట్ ఇచ్చినటువంటి వ్యవస్థలు ఉంటాయి, బడులు ఉంటాయి, హాస్పిటల్ ఉంటాయి. అంతిమంగా సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా బతికేటట్టుగా ఈ రాష్ట్ర దేశ ఆస్తులు వ్యవస్థల్ని ప్రజలకే మేము అందుబాటులో ఉంచాం. ఇది కాంగ్రెస్ నినాదం. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ వ్యవస్థలన్నీ ప్రజలకే చెందాలంటే కాంగ్రెస్ ఓటేయండి. నిత్యావసర సరుకులు ధరలు పెరగాల, దేశ సంపద అంతా అదాని అంబానీ పోవాలంటే బీజేపీ. ఉద్యోగాలు వద్దు, ఏమొద్దు, లక్షల కోట్లు అప్పు చేసినా పర్వాలేదు అనుకుంటే అంతిమంగా ప్రజలందరూ కూడా ప్రజా సంక్షేమం కోరుకోవాలి. కాబట్టి ప్రజల గురించి ఆలోచన చేయాలి. కాబట్టి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ నిజాం లో నుంచి తెలంగాణ ప్రాంతాన్ని తీసుకుని స్వాతంత్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం తయారు ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేసి గెలిపించవలసిందిగా మీ ద్వారా మునుగోడు ప్రజానీకానికి విజ్ఞప్తి చేయడమే కాకుండా రాష్ట్ర ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో చాలా సందర్భాల్లో చెప్పాను, పాల్వాయి స్రవంతి గారు మీ అందరికీ బాగా తెలిసినటువంటి మహిళ నేత, దశాబ్దాల పాటు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు తను కూడా కమిట్మెంట్ తో పనిచేస్తున్నటువంటి ఏదో డబ్బుల కోసం లేకపోతే దీనికోసం పార్టీ మారవచ్చు కాబట్టి గెలిపించవలసింది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.